ఈ జీవితకాలం అంతా కూడా వైఎస్ గారి కుటుంబంతోనే నేను ఉంటాను. నా తదనంతరం కూడా నా డాటర్ కానీ నా గ్రాండ్ సన్ కానీ ఆ కుటుంబంతోనే ఉంటాం.
కష్టమైన నష్టమైనా పడినా పడకపోయినా
కష్టమైనా నష్టమైనా మా కుటుంబం, నేనే కాదు నా డాటరు, నా గ్రాండ్ సన్,
కుటుంబం మొత్తాన్ని, మీ భవిష్యత్ కుటుంబాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి లాయలిస్టులుగా పెడుతూ ఉన్నారు.
ఇది ఈరోజు వచ్చినటువంటి రిలేషన్షిప్ కాదు. అది మా మామగారి దగ్గర నుంచి కూడా రిలేషన్షిప్. అంటే మా మామగారు ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారితో ఆయనకి అనుబంధం ఉండేది. ఆ అనుబంధం అదే రకంగా నా వైఫ్ తర్వాత నేను, నా డాటరు అలాగే అలాగే కంటిన్యూ.